హాయ్ అందరికి. ఈరోజు సంగతి ఏంద్రా అంటే చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా రోజులైంది కదా ఇలా మీతో వీడియో ముందుకు వచ్చి మాట్లాడి. అలాగే ఈ రోజు అసలు విషయం ఏంటి, ఈ వీడియో ముందుకి ఎందుకు వచ్చాను అంటే, ఆ ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం అంటే రేపు మా మామయ్య గారిది చనిపోయిన రోజు అనమాట, ఇరవై ఏడో తారీఖు. అలాగే పంతొమ్మిదేళ్లు పూర్తయ్యి ఇరవయో సంవత్సరం పెడుతుంది మా మామయ్య గారు చనిపోయి. మా మ్యారేజ్ అప్పటికే మా మామయ్య గారు లేరు. ఆ మా పెళ్ళప్పటికి మూడేళ్ళు అనుకుంటా చనిపోయి, మూడో సంవత్సరం అంతే మూడేళ్ళు అయింది. ఆ ఇరవయో సంవత్సరం పెడుతుంది. ఆ ఈ మధ్య కాలంలో అంటే నా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన్ని నేను చూస్తానే ఉన్నా. వాళ్ళ నాన్న గురించి స్వీట్ మెమరీస్ అన్ని చెప్తా ఉండేవాళ్ళు, కానీ ఎక్కువ ఫీల్ అయిపోవడం, ఎక్కువ ఎమోషనల్ అవ్వడం అట్లా నేను ఎప్పుడు చూడలేదు ఇన్నేళ్లుగా. మాకు పెళ్ళయి దాదాపు పదిహేడేళ్ళు అవుతుంటే ఇన్ని సంవత్సరాలుగా నేను ఆయన్ని ఎప్పుడు చూడలేదు అలాగా. కానీ ఈ మధ్య కాలంలో ఒక ఏడు ఏడు నెలలు ఒక ఎనిమిది నెలల నుంచి చాలా బాధపడుతున్నాడు, చాలా లోగా ఫీల్ అవుతున్నాడు. మా నాన్న ఉంటే బాగుండేది, మా నాన్న ఉంటే బాగుండేది అని చాలా అసలు కొన్ని సందర్భాలు, ఎందుకంటే నేను వెన్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను ఆయన చూసుకుంటా ఉంటాను కదా, ఆయన పడే బాధ ఏంటి, ఆయన మనసులో ఇదేంటి అనేది నాకు తెలుస్తా ఉంటది. ఆయన ఇంకొకటి ఏదైనా ఆయన ఫీలింగ్ బయటికి చూపించాలి అంటే అంత త్వరగా చూపించలేడు. అదే నేను అనుకోండి, ఏదైనా బాధ వచ్చిందంటే ఏడ్చేస్తా, నవ్వు వచ్చింది అనుకోండి నవ్వేస్తా, హ్యాపీగా ఉన్నాను అనుకోండి అరే ఈ పిల్ల హ్యాపీగా ఉందని అందరికి కూడా తెలిసిపోద్ది. అట్లా ఉంటది నా ఫీలింగ్. అంటే కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, దాని గురించి కాదు. కానీ మా ఆయన ఏంటంటే కొంచెం చెప్పలేడు. అదే కోపం అనుకోండి బీభత్సంగా చూపిస్తాడు, మిగతా ఏవి చూపించలేడు అనమాట. అంటే ఏదైనా బాధ వచ్చింది, ఏదన్నా గుర్తొచ్చింది, వాళ్ళ నాన్న గుర్తొచ్చాడు, లేడు, మరి ఏదైనా కన్నీళ్ళు కత్త అది ఏముండదు. కానీ చాలా ఫీల్ అయ్యాడు. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన బాధ ఏంటి అనేది కూడా నాకు అర్థమయ్యింది. అలాగే ఈ రేపు మా ఆయనకి చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. ఏంట్రా అంటే ఏదో నాకు తగినట్టుగా చిన్న గిఫ్ట్ లాగా. ఆయన ఎలా ఫీల్ అవుతాడో చూడాలి మరి, సంతోషిస్తాడో లేదంటే ఆ ఏముందలే అని అంటాడో మరి ఏంటో తెలీదు. మొత్తానికి ఈ వీడియోలో అయితే చెప్పను, ఈ వీడియో ఈ రోజే అప్లోడ్ చేసేస్తా. రేపు వీడియో ఆయన ఎలా ఫీల్ అవుతాడు ఏంటి అనేది అప్లోడ్ చేసి మీకు ఆ వీడియో కూడా రికార్డ్ చేసి చూపిస్తా. రేపు మా మామయ్య గారు చనిపోయిన రోజు ఆయనకి పెట్టుకుంటూ ఆయనకి ఇచ్చే సర్ప్రైజ్ ఏంటి అనేది కూడా మీరు కూడా చూద్దరు, ఆయనతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి. మొత్తానికి మా ఆయన ఫీలింగ్ ఎలా కనిపెట్టాలి, అసలు ఆయన సంతోషిస్తాడా లేకపోతే అనవసరంగా ఖర్చు పెట్టావని తిడతాడా, ఏవి నాకు తెలియదు. కానీ మొత్తానికైతే సర్ప్రైజ్ ప్లాన్ చేసాం నేను నా పెద్ద కూతురు. ఆ దానికి కూడా తెలుసు, మా చిన్నదానికి తెలీదు. ఎందుకంటే ఏదన్నా చెప్పిన వెంటనే వాళ్ళ డాడీ చెవులు ఊదేస్తుంది, లేదంటే ఏదో ఒక రూపాన్ని చెప్పేస్తుంది. అందుకని చెప్పేసి మా పెద్ద పాపకు తెలుసు, నాకు తెలుసు. ప్లాన్ చేసాము. మరి చూడాలి అసలు ఎలా ఫీల్ అవుతారో ఏంటో అని అనేసి.
చాలా లోగా ఫీల్ అవుతా ఉన్నాడు ఈ మధ్య అసలు. మా నాన్న ఉంటే బాగుండేది, మా నాన్న ఉంటే బాగుండేది అని చెప్పేసి, ఏం బాబా నన్ను వదిలేసి వెళ్ళిపోయి అంటే బాబా అనేది మా లాంగ్వేజ్ అట్లా పిలుస్తా ఉంటాము నాన్నల్ని. ఆ ఏం బాబా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అన్నట్టుగా బాధపడుకుంటూ ఫోటో ఆయనలో ఆయనే మాట్లాడుకుంటూ ఈ మధ్య కాలంలోనే నేను ఎక్కువ చూశాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఆ సరే ఆయన బాధని కొంచెం అన్నా తగ్గించాలి అని నేను అనుకున్నా. నా కూతురుతో చెప్పా, ఏందిరా ఇట్లాగా అంటే సరే మమ్మీ అనింది. అది ఏంటనేది రేపు చూద్దురు. మా పాప కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది, వాళ్ళ నాన్న ఎలా ఫీల్ అవుతాడు వాళ్ళ నాన్న గురించి అని చెప్పేసి. దానికి కూడా బాగా ఎక్సైట్మెంట్ గా ఉంది. చూద్దాం మరి ఆయనతో పాటు మీరు కూడా ఎదురు చూడండి. ఇదైతే చిన్న వీడియోనే, రేపు వీడియో వస్తుంది, ఖచ్చితంగా రికార్డ్ చేస్తా. అసలు నాకైతే హ్యాపీగానే ఉంది, కానీ ఆయన ఎలా ఫీల్ అవుతాడో నాకు తెలియదు. మీతో పాటు నేను కూడా చూస్తా. వీడు రేపు వీడియో రికార్డ్ చేసి మీకు అందరికి అప్లోడ్ చేస్తా. సరే సరే కానీ పోతా పోతా ఉచ్చలతో పోతారా ఏంటి? వీడియో కోసం ఎదురు చూస్తూ ఈ వీడియోకి లైక్ చేయండి.